గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలంటే సహకార సంఘం పటిష్టంగా ఉండాలని అన్నారు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ కోన తాతారావు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో ఉన్న శ్రీ దుర్గమాంబ కోఆపరేటివ్ బ్యాంక్ ని శనివారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాబార్డ్ ఆప్కాబ్ నుంచి కావలసిన నిధులు కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని, దాని ద్వారా రైతులకు సేవలు అందించాలని ప్రభుత్వ ధ్యేయమన్నారు. క్రాఫ్ట్ రుణాలు ఐదు లక్షలు పెంచాలని, పది లక్షల రుణ పరిమితిని పెంచాలని పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ చైర్మన్ గండి దేముడు బాబు, మండల టూ పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు, నాయకులు బర్నికన బాబురావు, డైరెక్టర్లు బొబ్బిరి కన్నారావు, పల్లా తాతారావు, ఏఎంసీ డైరెక్టర్లు రామకృష్ణంరాజు, రెడ్డి రామునాయుడు, కోటన అప్పారావు, జనసేన నాయకులు గండి దుర్గాప్రసాద్, వెన్నెల నరేష్, బోండా సత్యారావు, కొరడ శ్రీనివాసరావు, కరణం రామునాయుడు, బ్యాంక్ కార్యనిర్వహణ కార్యదర్శి గొంప రమణతో పాటు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అటు చూడు.
లక్షల ఇరవై ఎనిమిది వేలు ఇచ్చాము సార్. అది ఆ చెక్ కూడా.
ఏ సీఈఓ గారు అది వెళ్ళిపోయారా?
ఈ ఎస్టీ అదర్ లోన్స్ ముప్పై తొమ్మిది లక్షల పదిహేను వేలు ఇచ్చామండి. తర్వాత జేఎల్జీ లోన్స్ ఏడు గ్రూపుల కండి ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చామండి. అలాగే గోల్డ్ లోన్ అండి, అత్యధికంగా ముప్పై తొమ్మిది మందికి నలభై తొమ్మిది లక్షల నలభై మూడు వేలు ఇచ్చామండి. ఈ నెల రెండు రోజుల్లో దాదాపు కోటి పద్దెనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇవాళ మన సొసైటీ నుంచి రైతులకి గోల్డ్ లోన్ రూపాయలు కానీ కానీ అలాగే జిఎల్జే డ్వాక్రా లోన్ రూపాయలు కానీ కానీ అలాగే వ్యవసాయ రుణాలు కానీ మరి ఈ నెల రోజుల్లో కోటి పద్దెనిమిది లక్షల ఇరవై ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఇది మన సొసైటీ సహకారం ఎంత అవుతుంది?
దాంతోపాటు గొర్రెలు పెంచుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, మేకలు పెంచుతారు, లేదా పౌల్ట్రీ పెంచడానికి, లేదంటే డైరీలు పెట్టడానికి అత్యధికంగా ఈ మధ్యన వచ్చిన డ్రోన్, ఆ డ్రోన్ పథకాలు లాంటివి వీటన్నిటి నాబార్డు నుంచి డిసిసిబి, పిఎస్సీలు కూడా ఇస్తాయి, డిసిసిబి ఇస్తుంది. దానికి లైక్ డ్రోన్ గానైతే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ, మిగతా నేను చెప్పినన్నిటికీ ఇరవై నుంచి ముప్పై శాతం. అంటే ఇరవై లక్షలు ఖర్చు పెట్టగలిగే ఒక డైరీ కానీ పెడితే, లేదా పౌల్ట్రీ పెడితే ఎనిమిది లక్షల రూపాయలు మీకు సబ్సిడీ ఇస్తున్నాం. ఎనిమిది లక్షల సబ్సిడీ అంటే ఒక చిన్న పారిశ్రామికవేత్తగా తయారు కావచ్చు. బాబురావు గారు బాగా తెలుసు అలాంటి. అయితే డైరీలు కూడా ఒక ఇరవై లక్షలు మీరు పెట్టుకున్నట్టయితే, లోన్ పెట్టుకున్నట్టయితే, మీకు వ్యవసాయం ఏదో చిన్న మీ భూమి దీంట్లో పెట్టుకున్నప్పుడు దాని మీద క్రాప్ రుణాలు పొందండి, ఈ రుణం పొందండి. ఇది కూడా అదనంగా ఇవ్వడానికి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ సిద్ధంగా ఉంది. మాకు జతగా ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా వాటి ఆర్థిక శక్తిని బట్టి వారు కూడా ఈ స్కీములు ఇంప్లిమెంట్ చేస్తాయని చెప్పి మనం చేస్తున్నాం. థర్టీన్ పర్సెంట్కి గోల్డ్ లోను ఇవన్నీ ఇస్తూ ఉన్నాయి. మా సొసైటీ ఇక్కడ నాకు తెలిసి తొమ్మిది పర్సెంట్ లేదంటే పది పర్సెంట్ అంతకుమించి ఉండదు. త్వరలో వాటిని కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం. గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల ఈ సహకార సంఘం పూర్తిగా నిర్వీర్యం అయిపోవడం కాకుండా కేవలం ఓటు గురించి అని చాలామంది మెంబర్లు అనేక సొసైటీలు జాయిన్ అయిపోయారు. నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది ఈ విశాఖ ఉమ్మడి జిల్లాలో సభ్యులుగా ఉన్నారు రైతులు. అందులో చాలామంది ఓటు గురించో లేకపోతే ఆ నామకావస్థ జాయిన్ అయిన వాళ్ళే. దాంతో ఏం చేశారంటే గత ప్రభుత్వ పాలనలో సొసైటీల ద్వారా ఎవరు తీసుకున్నారో ఎవరు తీసుకున్నారో మాకు తెలుసు, లిస్టులు వచ్చినాయి, కంప్యూటర్ చేశాం కాబట్టి. యాభై మూడు కోట్ల రూపాయలు ఈ రోజు కూడా ఎక్కడున్నాయో తెలియదు. యాభై మూడు కోట్ల రూపాయలు అవి బినామా పేర్లతో స్వాహా చేశారు. వాటిని వదిలిపెట్టే ప్రశ్న లేదు, కంప్యూటర్ అయింది. అందుకని మన ఆల్ మా సొసైటీ సీఈఓలకి డైరెక్షన్ ఇచ్చాం, ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు తీసుకున్నారు, వాళ్ళు దగ్గర మీరు తీసుకున్న యాక్షన్ ఏంటనే దానికి చూస్తూ ఉన్నాం. త్వరలో అవన్నీ బయటపెడతాం. ఓటీఎస్ స్కీమ్ కూడా ప్రవేశపెట్టబోతున్నాం. ఎప్పటి నుంచో సహకార వ్యవస్థలో పిఎస్సీల ద్వారా అప్పులు తీసుకుని కొంతమంది సన్నకారు చిన్నకారు పేద రైతులు వాళ్ళు ఇబ్బందులు పడి సరిగ్గా కట్టలేకపోతే వాటికి సులభమైన మార్గం ఏదో చెప్పకపోతే అవి అక్యూములేట్ అయిపోయి కోట్ల రూపాయలు అయిపోతున్నాయి. వాటిని తగ్గించాలనే ఆలోచన ఉంది. అందుకు ఓటీఎస్ స్కీమ్ ఒకటి తీసుకొస్తున్నాం సహకార వ్యవస్థలో. దానికి ఈ రాష్ట్రంలో నేనే చైర్మన్. దానికి త్వరలోనే అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నాం. విధి విధానాలు చూసుకొని అంటే రద్దు చేసినటువంటిది ఏదైనా ఓటీఎస్ స్కీమ్లో వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చినప్పుడు ఆ కట్టాల్సిన డబ్బులు ఎవరు కట్టాలి? ప్రభుత్వమా లేదా డీసీసీబీయా లేకపోతే వ్యవసాయం ప్రైమరీ సొసైటీసా అనేటువంటి దగ్గర నడుస్తూ ఉంది. ఇది ఒక మార్గదర్శకాలు, సులువైన మార్గదర్శకాలు త్వరలో తీసుకొచ్చి ఓటీఎస్ స్కీమ్ కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రాథమిక సహకార పరపతి సంఘం అధ్యక్షులు ఈ గండి దేవుడి బాబు గారు, ఇతర డైరెక్టర్స్ బాబురావు గారు, ముత్యాల నాయుడు గారు, సత్యారావు గారు, నాయుడు గారు, ఇతర పెద్దలందరికీ, ముఖ్యంగా మీకు అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ ఉప ముఖ్యమంత్రి శ్రీ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు వారి నాయకత్వంలో సుపరిపాలన దిశగా తొలి ఏడాది గడిచింది. రెండో ఏడాది కూడా దానికి మించి ఇంకా పారదర్శకంగా ఉండాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. అయితే గ్రామీణ వ్యవస్థలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలన్నటువంటిది ప్రభుత్వం తాలూకు లక్ష్యం. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే సహకార వ్యవస్థ పటిష్టంగా పడాలి, సహకార సంఘాలు పటిష్టంగా తయారవ్వాలి, సహకార బ్యాంకులు కూడా మెరుగైనటువంటి సేవలు రైతులకు అందించగలగాలి. అది ఆ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాలూకు మెయిన్ ఎజెండా. అందుకు పూర్తి స్థాయిలో నాబార్డ్ నుంచి, ఆప్కాబ్ నుంచి కావలసిన నిధులు తీసుకొచ్చి ఆ నిధుల ద్వారా రైతులకి సేవలు అందించాలని. ఏంటి సేవలు ఇప్పటికే అందుతున్నాయి, కానీ అదే సేవలు కాకుండా లైక్ ఖరీఫ్ సీజన్ ఉంది, మొన్న గడిచింది. దాదాపు ప్రభుత్వంలో అంచనాకి తగ్గట్టుగా దాదాపు తొంభై శాతం ఎరువులు పంపిణీ చేశాం. సొసైటీల ద్వారా చేయాలి. కొన్ని ప్రాథమిక రైతు భరోసా కేంద్రాలు అంటే రైతు సేవా కేంద్రాల ద్వారా చేశాం, కొన్ని పిఎస్సీల ద్వారా చేశాం, కొన్ని ఇంకా చేయాల్సి ఉంది. ఖరీఫ్ సీజన్ ఈ నెలాఖరికి ఆఖరు అయిపోయినా ఇప్పటికే మేము తొంభై శాతం కంప్లీట్ చేశాం. అక్కడక్కడ కొంతమంది రైతులకు అందట్లేదని ఈ వైసీపీ పార్టీ మనుషులు కానీ వారి పార్టీ నాయకులు కానీ ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు. అది పూర్తిగా రైతులు నమ్మాల్సిన అవసరం లేదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రెండు, రైతుకి విరివిగా రుణం అందాలి, రైతుని జీవన ప్రమాణం మెరుగుపడాలి. పర్ ఏకర్ ఇప్పటికే మూడు మూడు లక్షల రూపాయలు క్రాప్ రుణాలు ఇచ్చినా దాన్ని ఐదు లక్షలు పెంచాలని, దానిపైనే ఇతర అవసరాలకి రైతుని వేరే ఇబ్బందులు పడకుండా చూడటానికి రైతుకి దాదాపు ఒక ఎకరానికి పది పది లక్షల వరకు ఆర్థిక సదుపాయం వెసులుబాటు కల్పించాలనేటువంటిది మా జిల్లా సహకార బ్యాంకు తాలూకా ఉద్దేశం. త్వరలో అది అమల్లోకి వస్తుంది. రైతు తాలూకు సంక్షేమం కూడా చూడాలని ఉంది. రైతు సంక్షేమానికి వాళ్ళు ఏదైనా అనుకోని పరిస్థితుల్లో సరిపోతే వారికి పూర్తిగా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆ కుటుంబానికి సహాయకారంగా ఉండాలని వివిధ ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడుతున్నాం. ప్రాథమిక వ్యవసాయ సంఘాల ద్వారా, పిఎస్సీల ద్వారా ఖరీఫ్ సీజన్ అయిపోయింది, కానీ రేపు రబీ సీజన్లో వివిధ గొడౌన్లు ఇస్తాం లేని దగ్గర, లేదా రైతు సేవా కేంద్రాలు కేటాయిస్తాం. రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ పిఎస్సీల ద్వారా గోడౌన్లు నిర్మించడం ద్వారా కానీ రేపు రబీ నాటికి తయారుగా ఉండాలని, రబీ సీజన్లో దాదాపు మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఎయిదర్ పిఎస్సీలు ఇస్తాయా బ్యాంక్ ఇస్తుందని కాకుండా ఇప్పటికే ప్రాథమిక అంచనాకు వచ్చాం, మూడు వందల నలభై నుంచి మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని. రైతు పూర్తిగా పంట ఏ పంట వేసినా గత ప్రభుత్వంలో ఫలానా పంట వేస్తేనే డబ్బులు ఇస్తాం, ఆర్థిక స్వావలంబన ఉందని చెప్పారు. ఈ ప్రభుత్వంలో రైతుకి ఏది గిట్టుబాటు అయితే అది వేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆదేశించారు. రైతుకి ఏది బాగుంటే అది వేసుకోండి, ఏ పంటలో మీకు లాభం వస్తుందంటే ఆ పంట వేయండి, దానికి క్రాప్ లోన్ ఇస్తాం. అది కాకుండా ఇంకా మెరుగుపరచుకోవడానికి other short term loans, long term loans కూడా అదే దీని మీద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.